ఆంధ్రప్రదేశ్ పీఎం శ్రీ పథకంలో దక్షిణాదిలో అగ్రస్థానంలో నిలిచింది. జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా ప్రభుత్వ పాఠశాలలను ఆధునికీకరించేందుకు కేంద్రం ప్రవేశపెట్టిన ప్రధాన మంత్రి Schools for Rising India PM Shri పథకం వినియోగించుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ముందువరుసలో నిలిచింది. దక్షిణాది రాష్ట్రాల్లో అత్యధిక పాఠశాలలు ఎంపికైన మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలవగా, జాతీయ స్థాయిలో ఉత్తరప్రదేశ్ తర్వాత మన రాష్ట్రం రెండో స్థానంలో నిలిచింది. ఇందులో భాగంగా ఎంపికైన ప్రభుత్వ పాఠశాలలకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు 14,500 పాఠశాలలను కేంద్రం ఎంపిక చేయగా, ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్రీయ నవోదయ విద్యాలయాలు కాకుండా 935 రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలు ఈ పథకానికి ఎంపికయ్యాయి. ఉత్తరప్రదేశ్ 1725 పాఠశాలలతో అత్యధికంగా ప్రయోజనం పొందిన మొదటి రాష్ట్రంగా ఉంది. ప్రత్యేకతలు: ఈ పథకం పిల్లల సమగ్ర అభివృద్ధికి, 21వ శతాబ్దపు నైపుణ్యాలను పెంపొందించడానికి తోడ్పడుతుంది. ఎంపికైన పాఠశాలలు ఇతర పాఠశాలలకు మార్గదర్శకంగా ఉంటాయి. ఉపాధ్యాయులకు కొత్త బోధనా పద్ధతులు, డిజిటల్ టెక్నాలజీపై ప్రత్యేక శిక్షణ ఇస్తారు. సైన్సు ప్రయోగశాలలు, గ్రంథాలయాలు, ఆట స్థలాలను ఏర్పాటు చేస్తారు. రాష్ట్రవ్యాప్తంగా 755 పాఠశాలల్లో ఆట స్థలాలు, 855 పాఠశాలలకు గ్రంథాలయ పుస్తకాలు, క్రీడా సామాగ్రి అందిస్తున్నారు. 794 పాఠశాలల్లో 10 ట్రేడ్లలో 18 లక్షల మందికి పైగా శిక్షణ పొందుతున్నారు. 529 పాఠశాలల్లో వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోగా, 532 పాఠశాలల్లో మధ్యాహ్న భోజనానికి కిచెన్ గార్డెన్లు ఉన్నాయి. 855 పాఠశాలల్లో పాఠశాల నాణ్యత మదింపు ప్రక్రియను అమలు చేస్తున్నారు. 20,075 మంది విద్యార్థులకు ఇంటర్న్షిప్ల ద్వారా పరిశ్రమ అనుభవం అందిస్తున్నారు. నిధుల వినియోగం పర్యవేక్షణ: మొబైల్ యాప్ ద్వారా నిధుల వినియోగం, పనుల పురోగతిని ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తారు. ప్రతి పాఠశాలకు విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఏటా 50,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయల వరకు నిర్వహణ నిధులు అందిస్తారు. పీఎం శ్రీ కింద ఈ ఏడాది 494 కోట్ల రూపాయలను కేంద్రం మంజూరు చేసింది. గ్రీన్ స్కూల్స్ను అభివృద్ధి చేయడం, సౌర విద్యుత్తు ఉత్పత్తి, నీటి సంరక్షణ, వ్యర్థాల నిర్వహణ వంటి పర్యావరణ అనుకూల చర్యలను ప్రోత్సహిస్తున్నారు. ఎస్ఎస్ఏ ఎస్పీడి బి. శ్రీనివాసరావు మాట్లాడుతూ, పీఎం శ్రీ ఆటిజం కేంద్రాలు, No Bag Day, Scouts, personalised adaptive learning వంటి కార్యక్రమాలతో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థకు కొత్త దిశానిర్దేశం చేస్తోందని అన్నారు. విద్యార్థుల సంపూర్ణ విద్యాభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు.